Now I request uh, Jaganmohan Rao uncle bring his greetings to us. Uh, he is, uh, I just want to introduce uh, Jaganmohan Rao uncle. He is like our uh, spiritual parents. He has been associated with us for the last more than uh, two decades. Uh, uncle and auntie, Bhavani auntie, they both have come from a Hindu background. They have accepted the Lord Jesus Christ as their personal uh, savior. And ever since uh, they have been ministering the gospel to probably the countless number of people. వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసినంత గాస్పల్ పరిచర్య ఇంకా నేను నా జీవితంలోకి ఎవరిని చూడలే. That is a testimony I can give about them. సమయం దొరికితే చాలండి, they use that time only to go around meeting people and sharing the truth about Lord Jesus Christ and about the gospel. రక్షణ గురించిన సువార్త ప్రకటన చేయటంలో వారు ఎంతో మరి గత నాకు తెలిసి అంటే ఒక నలభై ఏళ్ళ నుంచా, ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి. వాళ్ళు ఒకసారి నాకు చెప్పారు, అక్కినేని నాగేశ్వరరావు గారికి కూడా వాళ్ళు సువార్త చెప్పారు. Because aunty is way related to A N R's family, so అట్లా చెప్పడం జరిగింది. So he knows everything from inside to outside about my family. They have been traveling with us in our thick and thin when we have been going through trouble time, trouble some times in our lives. So uncle retired as a senior D G M from E C I L organization. So మా ఇంట్లో ప్రతి సందర్భంలోనూ వారు ట్రావెల్ చేయకుండా లేని ఆ, అంశం అంటూ లేదు, విషయం అంటూ లేదు. సో అంకుల్ గారు right now he's taking care of Beulah House of Prayer at A S Rao Nagar. Is also a very large assembly like uh, Carmel Prayer House, almost similar structure also, air conditioned. <laughs> So uncle, please come and uh, bring your uh, tribute, bring your greetings and whatever you uh, God has inspired you to share with us. Yeah.
Doctor Sushant, Asha, brilliant engineer working for E C I L. Even I had worked for E C I L. <laughs> Our acquaintances for the past, uh, <laughs> um, uh, I can say for uh, twenty-five to thirty years. Uh, <clears throat> uh, many happy returns of the day, <laughs> Hannah Shreya. <laughs> She is there, I think. <laughs>
Later, we will upload it in the YouTube.
అచ్చా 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 అచ్చా.
Uh, you will watch it properly in a day or two. Okay.
దేవుని కృప, మా మీద ఉన్న ప్రేమ అభిమానాలతో మా గురించి ఆ విధంగా చెప్తూ ఉంటారు. కానీ మేము ఆత్మీయంగా అంతస్తులో ఆ స్థాయిలో ఏమీ లేము. మా కొరకు మీరు ప్రార్థించండి. Jaganmohan Rao Bhavani, Beulah House of Worship.
కీర్తన డెబ్బై ఒకటో కీర్తన ఆరో వచనం, డెబ్బై ఒకటవ కీర్తన ఆరవ వచనం. గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడు అయి ఉంటివి, తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. కనుక ఈ భక్తుడు తన జన్మదినాన్ని ఎలా జరుపుకుంటూ ఉన్నాడు, తన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు, ఆ తర్వాత ఈ లోకంలో నన్ను జన్మింపజేశావు, మరి నేను వృద్ధుడిని అయ్యే వరకు నీవు నాకు సృష్టికర్తవుగా, పోషణకర్తవుగా, సంరక్షకుడుగా, మీద మిక్కిలి నీవు నాకు రక్షణకర్తవుగా మరి నీవు ఉంటూ ఉన్నావు. కనుక నిత్యము స్తుతిగానము చేయదు. కనుక ఆ హేనాశ్రయ పక్షంగా చేసిన కార్యాలన్నింటినీ బట్టి మనం దేవుణ్ణి స్తుతింప భద్రమైంటూ ఉన్నాం. ఈ కుటుంబ పక్షంగా చేసిన కార్యాలన్నింటినీ బట్టి సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం, సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. నా వల్ల నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. For by me your days will be multiplied and years of life will be added to you. కనుక దేవునికి ఉన్న అనేక నామాల్లో ఒక నామం ప్రిన్స్ ఆఫ్ లైఫ్, జీవాధిపతి. ఫిజికల్ లైఫ్ లేక biological life and spiritual life. కనుక ఆయన జీవాధిపతి, నిత్య జీవాన్ని ఇచ్చేవాడు, భౌతిక జీవాన్ని అందరికీ ఇచ్చాడు. కనుక ఆయన నా వలన నీవు జీవించు సంవత్సరములు is the source of life, is the source of life. కనుక మనం ప్రభువుని స్తుతించవలసిన వారంగా ఉంటూ ఉన్నాం. యోహాను శుభవార్త మూడవ అధ్యాయం, జాన్ గాస్పెల్ మూడవ అధ్యాయం మూడవ వచనం, మూడవ అధ్యాయం ఆరో వచనం మొదటిగా చదువుకుందాం. శరీరమూలముగా జన్మించింది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. So whatever is born of flesh is flesh, whatever is born of spirit is spirit. కనుక ఈ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నికోదేము పండితుడితో సంభాషిస్తూ ఈ మాటలు. కనుక ఇక్కడ there is only one life, there is only one life and there are two birthdays. రెండు జన్మదినాలు, ఒకే జీవితం రెండు జన్మదినాలు. కనుక మనం దేవుని సన్నిధిలో ఉన్నాం, ప్రభు మన మధ్య ఉన్నాడు. Yes, I have two birthdays అని సాక్ష్యం ఇవ్వగలిగిన వారు చేయి చూపిద్దాం. I have two birthdays, <laughs> glory to God.
చాలా సంతోషం. సరే, ఇది అర్థం కాని వారు కొంతమంది ఉండొచ్చు. ఒకే జీవితం, రెండు జన్మదినాలు. ఇప్పుడు మనం అందరం డేట్ ఆఫ్ బర్త్ చెప్తాం, మనందరం డేట్ ఆఫ్ బర్త్ మనం చెప్తాం. It is there in the Aadhaar card as well. మరి what about spiritual date of birth? దేవుని ఆత్మకార్యం ద్వారా దేవుని కుటుంబంలోకి తిరిగి జన్మించిన దినం మన ఆధార్ కార్డులో ఉన్న జన్మదినం కన్నా ఇంకెంతో శ్రేష్టమైంది, ఎంతో దీవెనకరమైంది. ఈ ఆధార్ కార్డు ఇవన్నీ తాత్కాలికమే. దేవుని ఆత్మకార్యం ద్వారా దేవుని కుటుంబంలోకి తిరిగి జన్మించటం క్రొత్త జన్మ అనుకో. ఇక్కడ నికోదేము పండితుడు, పరిసయ్యుడు, సన్హెద్రి సభలో సభ్యుడు, వృద్ధుడు, గౌరవనీయుడు, ఆ భక్తి విశ్వాసాలు కలిగిన వాడు, నియమ కాలాల్లో నైవేద్యాలు అర్పణలు తీసుకువెళ్తూ ఉన్నాడు. దానికి వచ్చిన ఆదాయంలో ఓ ముప్పై శాతం దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. కానీ నికోదేముకు సందేహం ఏంటంటే, నేను ముసలివాడిని అయిపోయాను, నేను చనిపోతే అదిగో ఆ పరదైసు కొనిపోతాననే నిశ్చయత నాకు లేదు, ఆ పరలోక రాజ్యంలో కొనిపోతాననే నిశ్చయత నాకు లేదు. ఆ యవన బోధకుడు ఆ యేసుక్రీస్తు అన్న ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుదామని రాత్రి సమయంలో వచ్చి ఆ ప్రభువుని పొగిడాట, ప్రభువును కొంత ప్రశంసించాడు. ఆ, మరి మూడో వచనంలో చూస్తే ప్రభువుని ప్రశంసించాడు. అయితే ప్రభు రెండో వచనంలో చూస్తే, మూడో వచనంలో ఈ నికోదేము పండితుని యొక్క అక్కరేమిటో, ఆత్మీయ అక్కరేమిటో ఎరిగిన యేసుక్రీస్తు ప్రభువారు సూటిగా మాట్లాడాడు. సూటిగా ఆయన అక్కరేమిటో ఎరిగిన ప్రభు మరి ఆయన అనంతమైన జ్ఞాని గనక మాట్లాడాడు. మూడో వచనం, ఆ మూడో వచనం చదవండి పని. యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనం.
అందుకు యేసు అతనితో,
అందుకు యేసు అతనితో,
ఒకడు క్రొత్తగా జన్మించితే గాని
క్రొత్తగా జన్మించితేనే గాని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని
దేవుని రాజ్యము చూడలేడని.
నిశ్చయముగా చెప్పు.
ఆ దేవుని రాజ్యం చూడటం, దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలి. యూదా భక్తి విశ్వాసాలు కలిగిన యూదా మతస్థుడైన మరి ఆ నికోదేము పండితునికి తాను ఈ లోకాన్ని విడిచిపెడితే దేవుని రాజ్యంలోకి కొనిపోబడతాననే నిశ్చయత లేదు. రెండవ స్థలం యూదులకు బాగా తెలుసు, నిత్య నరకాగ్ని గుండమే తన గమ్యం అనేది తన భయం. సరే, యేసు ప్రభువు వారి దగ్గరికి వచ్చాడు. అనుకున్నాడు, అయ్యా వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాను, ముప్పై శాతం దాన ధర్మాలు, నియమకాలాలు అన్ని అర్పణలు అనుకున్నాడు. ప్రభు నాలుగు రోజులు ఉపవాసం ఉండు, ముప్పై శాతం కాదు అరవై శాతం దాన ధర్మాలు చేయి, ఇట్లా కొన్ని క్రియల గురించి ప్రభు చెబుతాడని ఆ విధంగా ఆ మైండ్ సెట్తో వచ్చి ఉండవచ్చు. కానీ ప్రభు అన్నాడు, క్రొత్త జన్మారు వారి గురించి చెప్పాడు. ఆయనకి అది అర్థం కాల, ఆయనకి అది అర్థం కాల. ఇశ్రాయేలుకి బోధకుడు అయ్యిండు నువ్వు ఎరగవా? సరే, ఆ సంభాషణ కొనసాగిన తర్వాత ఆ మర్మాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పద్నాలుగు పదిహేను వచనాల్లో మరి తెలియపరిచాడు. దయచేసి చదవండి. మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు, యోహాను శుభవార్త.
అరణ్యంలో మోషే సర్పమును ఎలాగెత్తెనో
అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు ఆ మనుష్య కుమారుడు ఎత్తవలెను, ఎత్తబడవలెను.
అలాగే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
యేసు ప్రభువు వారు ఆయన బోధ ఆ పరిచర్య ఎలా ఆరంభించాడు? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అంటే దేవుని వైపు తిరగండి. పరలోక రాజ్యం లేక దేవుని రాజ్యం అనే గమ్యానికి యూదులు కానీ యూదేతరులు కానీ చేరుకోవాలి అని అంటే విశ్వసించు ప్రతివాడు, యూదులు కావచ్చు యూదేతరులు కావచ్చు, విశ్వాసం, విశ్వాసం ద్వారా, క్రియల ద్వారా కాదు, విశ్వాసం ద్వారా విశ్వసించు ప్రతివాడు ఎవరైనప్పటికీ కూడా నశింపక అంటే మనుషుడు జన్మ పాపంతో పుట్టి పాపపు స్వభావంతో భక్తి విశ్వాసాలు కలిగి జీవించి యూదా మతం, క్రైస్తవ మతం, మహమ్మదీ ఏదైనా కావచ్చు, చివరికి పాపంలోనే చనిపోయి నిత్య నరకాగ్ని గుండం అనే గమ్యానికి చేరుతూ ఉన్నాడు. అది దైవ చిత్తం కాదు. విశ్వసించు ప్రతివాడు నిత్యజీవం నశింపక నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. యేసుక్రీస్తు ప్రభులు వారి శిలువ మరణ భూస్థాపన పునరుద్ధానాల యందు విశ్వాసమే రక్షణార్థమైన విశ్వాసం. నికోదేము పండితుడు తన పాప ప్రాయశ్చిత్తార్థం మెస్సయ్య లోకరక్షకుడు, మరి ఆ లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల ఈయనే మరి మెస్సయ్య, ఈయన నా పాప పరిహారం కొరకు నాకు బదులుగా సిలువలో వేలాడి నా నేను పొందవలసిన శిక్షను తన శరీరం వద్ద పొంది గాయములు పొంది రక్తాన్ని చిందించి ప్రాణాన్ని పెట్టి సమాధిలో ఉంచబడి తిరిగి లేవనై ఉన్నాడు అనే ఈ సువార్త సత్యాన్ని నమ్మి విశ్వాసం. రెండవది తన నిజస్థితిని తాను ఒప్పుకోవాలి, స్వనీతిని పక్కన పెట్టాలి. అయ్యా నాలో జన్మ పాపం ఉంది, క్రియాపాపం కూడా ఉంది, క్రియాపాపం తక్కువ కావచ్చు, నా పాపాన్ని నేను తీసివేసుకోలేను, I'm helpless, hopeless and lost sinner. అది thus that must be the confession. ఇక మూడో మెట్లో ప్రభునామంలో ప్రార్థన. ప్రార్థన చేసినప్పుడు ప్రభు పాప క్షమాపణ, పాపం కడగబడిన అనుభవం, కడగబడిన హృదయంలోకి ప్రభు ఆత్మస్వరూపిగా ప్రవేశిస్తాడు. అదిగో అదే క్రొత్త జన్మానుభవం. ఆత్మనేత్రాలు తెరవబడతాయి, పరలోక రాజ్యాన్ని చూడగలుగుతాడు. ఆ పరలోక రాజ్యంలోకి తర్వాత ప్రవేశిస్తాడు, కొనిపోబడతాడు. ఆ ఆ రక్షణానుభవం, ఆ ప్రభువును రక్షకుడుగా ప్రభువుగా హృదయంలో చేర్చుకోగానే ఈ క్రొత్త జన్మానుభవంతో దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ పరిశుద్ధాత్మ యందలి ఆనందములు సమాధానములయ్యి కనుక ఆ విధంగా దైవికమైన పారమార్థికమైన అలౌకికమైన శాంతి సంతోషాలతో హృదయం నింపబడుతుంది. స్పిరిచువల్ గా యేసు ప్రభువు వారితో కనెక్ట్ అవుతాడు. ఇక అక్కడి నుంచి ప్రభువుని వెంబడిస్తాడు. మరి ఆ ప్రభు వెంబడిస్తూ ఆ తర్వాత ప్రభుతో కనెక్ట్ అయిన తర్వాత శారీరక మరణం ద్వారా ఆ కనెక్షన్ తెగిపోతుంది, మిగతావన్నీ తెగిపోతాయి, అది కొనసాగుతుంది. నేనే మార్గం, నా ద్వారా తప్ప ఎవడన్నా తండ్రి వద్దకు అది. ఆ విధంగా పరలోక రాజ్యంలోకి నికోదేము పండితుడు ప్రవేశించగలుగుతాడు. నికోదేము విశ్వసించాడు, విధేయుడయ్యాడు.
మరి ప్రభు ప్రార్థించి ఆయన రక్షించబడ్డాడు, నిత్య జీవాన్ని పొందుకున్నాడు, ధన్యుడయ్యాడు. కనుక ఒకే జీవితం రెండు జన్మదినాలు. ఆ విధంగా మరి ఈ విధంగా ఆశ్రయ కూడా ఆ విధంగా ఆశీర్వదించబడింది. మరొక సంవత్సరంలోకి దేవుని కృపలో మరొక వాక్యాన్ని చదువుకుని మరి అరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, కీర్తనల గ్రంథం అరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం చదవండి. చేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లు. మరొక సంవత్సరాన్ని తన దయనే ప్రభు ఆ బిడ్డకు కిరీటంగా ధరింపజేసి మరొక సంవత్సరంలో ప్రవేశపెట్టారు. మరి ఈ సంవత్సరంలో అటు ఆత్మీయంగా, ఇటు మరి భూ సంబంధంగా, అటు తన ఉద్యోగ పరంగా ప్రభు తన అన్నాశ్రయాన్ని దీవించి వర్ధిల్ల చేయను కాక. Thank you.